నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ను. ఈరోజు వచ్చేసి Hyundai Creta 2018 model diesel vehicle. Vehicle వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇంతకుముందు కూడా దీని వీడియో చేసినాం, కానీ అప్పుడు కస్టమర్ కొద్దిగా ఒప్పుకోలేదండి. అందుకని చెప్పని కొద్దిగా రేట్ చేంజ్ చేసి మళ్ళీ వీడియో పెడతాము. వెహికల్ వచ్చేసి 2018 డీజిల్ వెహికల్. ఇప్పుడు వచ్చేసి అన్ని పెట్రోల్ వెహికల్ కాబట్టి ఇది డీజిల్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఓన్లీ అలాయ్ వీల్స్ రావు. వెహికల్ వచ్చేసి ఒరిజినల్గా ఉంది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మామూలుగా ఏంటంటే చిన్నగా బంపర్కు అటు ఇటు టచ్ అప్ అయింది తప్ప కానీ వేరే ఎలాంటిది లేదు. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్, సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి చెక్ చేసుకోర్రి, ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి వెహికల్. వెహికల్ మొత్తము టోటల్గా ఒకసారి చూపించిన తర్వాత మీకు దీని డీటెయిల్స్ మొత్తం ఒకసారి చెప్తా, చూసుకోండి. హ్యుందాయ్ క్రేటా 2018 చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు టైర్లు కూడా చూసుకోవచ్చు, 90% ఉన్నాయి. Creta diesel vehicle. Air bag, rear AC, power window, సీట్లు చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, మీద రూఫ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉన్నది లోపల. Power windows, centre lock, mirror adjustment.
Company music system, reading చూసుకోవచ్చు. 1,02,000 తిరిగింది, చూసుకోవచ్చు. Manual gear, air bag. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్, 1 లక్ష చిల్లర తిరిగిందండి, 1,01,000 తిరిగినట్టుంది. వెహికల్ మొత్తం చూసారు కదా, బండి మాత్రం జెన్యున్ ఉన్నది. మీకు ఒక రాంగా మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని చూపించుకోరి. షోరూమ్ ట్రాక్ అయితే మేము తీయించలేదు, షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా ఉన్నదని చెప్పి అన్నాడు కస్టమరు. షోరూమ్ ట్రాక్ కూడా చూపించుకోండి. ఇది మాది కాదండి, వెహికల్ వచ్చేసి ఖమ్మం నుంచి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ది వెహికల్ ఖమ్మం నుంచి తెచ్చిరండి. ఈ వెహికల్ వచ్చేసి అమ్మడానికి వచ్చింది. మేము ఏంటంటే ఉంటే కూడా కస్టమర్తో డైరెక్ట్ మాట్లాడించి మీకు డీల్ చేస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉన్నదండి, సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చూసుకోరి, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరు. ఎందుకంటే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నది, ఫైనాన్స్ కూడా చేయించుకుంటామని చెప్పంటే కస్టమర్తో మాట్లాడి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు వెహికల్ చూసిన తర్వాత రేటు మాట్లాడుకున్న తర్వాత అప్పుడు మీకు ఏంది ఏం కథ అన్నది, ఫైనాన్స్ ఎంత కావాలి ఏం కథ అన్నది అప్పుడు మేము లోన్ ప్రాసెస్ అనేది మేము చేస్తాం. మా దగ్గర ఒక 10-20 దాకా బ్యాంకుల లోన్ను టైఅప్ ఉంటాయండి. మేమే లోన్ చేయిస్తాం, ప్రతి వీడియోలో కూడా చెప్తామండి. మేమే లోన్ చేయిస్తాం. వీడియో పెట్టే ప్రతి వీడియోలో ఏ వెహికల్ది రాదో ఆ వెహికల్ది మాత్రం రాదని చెప్తాం. వెహికల్ వచ్చే వాటికి మాత్రం ఫైనాన్స్ వస్తుందని చెప్తాం. ఈ వెహికల్ వచ్చేసి ఈ ప్లస్ వెహికల్ అండి, 2018 డీజిల్ వెహికల్. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పవర్ విండోస్, మొత్తం టోటల్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఇట్లా అన్నీ వస్తాయండి. డీజిల్ వెహికల్ మీకు ఇది మనోజ్ కార్స్లో అందుబాటులో ఉందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకున్న తర్వాత ఆ వెహికల్ చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను అండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కన అండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు అండి. మీకు ఈ వెహికల్ వచ్చేసి రేట్ వచ్చేసి 8,30,000 చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత దాని రేటు గురించి ఏమైనా ఉంటే ఫైనాన్స్ గురించి కావాలని చెప్పన్నా కూడా ఫైనాన్స్ కూడా మేము ఇప్పిస్తామండి. హ్యుందాయ్ క్రేటా 2018 డీజిల్ వెహికల్ అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వచ్చేసి వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరనే ఉందండి, మాది కాదండి, కస్టమర్ది వెహికల్ అమ్మడానికి ఖమ్మం నుంచి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా వెహికల్ అమ్మాలనుకుంటే మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. వెహికల్ మీ ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోమండి. వెహికల్ మాత్రం సూపర్ ఉన్నదండి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మా మనోజ్ కార్స్ ఎట్లుంటుందో మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు. మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, చూసుకోవచ్చు, చాలా వెహికల్స్ ఉంటాయి, ఒక్కసారి చూసుకోవచ్చు. ఒక దాదాపుగా 30-40 వెహికల్ ఉంటాయండి మా దగ్గర. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెచ్చిస్తామండి. Okay friends, right.